చిత్తూరు జిల్లా thamballapalle నియోజకవర్గంలో ఎన్నికల పోరు తారాస్థాయికి చేరుతోంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో టీడీపీ అభ్యర్థిగా శంకర్ యాదవ్, వైసీపీ అభ్యర్థిగా ప్రవీణ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా m n chandrashekar రెడ్డిలు బరిలో నిలవగా, హోరాహోరీ ప్రచారంలో భాగంగా టీడీపీ అభ్యర్థి శంకర్ యాదవ్ ప్రవీణ్ కుమార్ రెడ్డిపై తొమ్మిది వేల పైచిలుకు ఓట్లతో అప్పట్లో గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల్లో తాజాగా టీడీపీ అభ్యర్థిగా మళ్లీ సిట్టింగ్ ఎమ్మెల్యే శంకర్ యాదవ్, వైసీపీ అభ్యర్థిగా పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డిలు బరిలో నిలుస్తున్నారు. మరోవైపు జనసేన అభ్యర్థిగా విశ్వం విద్యాలయాల అధినేత ప్రభాకర్ రెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థిగా m n chandrashekar రెడ్డి, బీజేపీ అభ్యర్థిగా మంజునాథ్ రెడ్డిలు ఎన్నికల బరిలో తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సన్నద్ధమవుతున్నారు. ప్రధాన పార్టీల్లో అసంతృప్తులు, వర్గ పోరులను అధిగమించేందుకు ఆయా పార్టీల నేతలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ముఖ్యంగా టీడీపీ, వైసీపీ, జనసేనలు thamballapalle నియోజకవర్గంలో గెలుపు జెండా కోసం సర్వశక్తులు ఒడ్డుతుండడం పడమటి ప్రాంతాల్లో చర్చాంశనీయంగా మారుతోంది. రెండు ప్రధాన పార్టీలు ఆర్థిక, అర్థ, సామాజిక పరంగా హోరాహోరీ గెలుపు కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తుండగా, మరో పార్టీ నియోజకవర్గంలో కొత్త మార్పు కోసం శ్రీకారం చుట్టాలని కోరుతూ ప్రజల ముందుకు వెళుతుండడం ఓటర్లను ఆసక్తి కలిగిస్తోంది. మరి thamballapalle నియోజకవర్గంలో ఏ పార్టీ జెండా రెపరెపలాడిస్తుందోనన్న ఉత్కంఠత జిల్లా వ్యాప్తంగా నెలకొంటోంది.
Neti Charitra గల్లీ టు ఢిల్లీ బ్రేకింగ్ సమాచారం కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. నచ్చితే లైక్తో పాటు షేర్ చేయండి.